క్లినిక్. మనకు ఆయిల్ పామ్ విస్తీర్ణం గురించి టీజీ ఆయిల్ ఫెడ్ నరేష్ గారు ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు, ఇక్కడ ఉన్నారు. సార్ నాడికి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు కొత్తగా ఆయిల్ పామ్ వేసుకునే వాళ్ళకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి మీకు?
సో ముందుగా రైతు ప్రేక్షకులకు నమస్తే. సో ఆసక్తి గల ఉన్న రైతులు ముందుగా వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ పట్టాదారి పాస్బుక్, ఆధార్ కార్డ్, సో దాంతోపాటు బ్యాంక్ అకౌంట్ కూడా కావాలండి. సో దాంతోపాటు మెయిన్ మెయిన్గా వాటర్ సోర్స్ అనేది బాగుండాలి.
సార్, ఇప్పుడు చెట్లకి ఎట్లా సబ్సిడీ ఇస్తారా?
అదినండి.
మీకు ఫుల్ కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
అసలు ఒక ప్లాంట్కి వచ్చేసి full cost two hundred rupees. So దాని దానికి మనం గవర్నమెంట్ ప్రోత్సహిస్తుంది కాబట్టి సబ్సిడీలో మనకు నైంటీ పర్సెంటేజ్ సబ్సిడీ వస్తుంది. సో వన్ ఎయిటీ రూపీస్ అనేది గవర్నమెంట్ పే చేసుకుంటుంది. సో దాంతోపాటు ట్వంటీ రూపీస్ మనం పే చేసుకోవాలి పర్ ప్లాంట్కి.
ఎంత పడుతుంది ఒక చెట్టుకి
ఒక చెట్టుకు వచ్చేసి ఇరవై రూపాయలు పడుతుందండి.
మనకి డ్రిప్ సార్?
డ్రిప్ కూడా ఇప్పుడు ఎస్సీ ఎస్టీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అండి, హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ. సో దాంట్లో మనం జిఎస్టీ మాత్రమే కట్టుకోవాలి. అండ్ అదర్ క్యాస్ట్ వాళ్ళు అయితే మాత్రానికి నైంటీ పర్సెంటేజ్ సబ్సిడీ గవర్నమెంట్ ఉంటే టెన్ పర్సెంటేజ్ మనం కట్టుకోవాలి కావాలండి.
ఒక్క ఫార్మర్ ఎన్ని ఎకరాలు పండించుకోవచ్చు సార్?
అదేనండి. ఫార్మర్ వచ్చేసి ఎన్ని ఎకరాలైనా వేయొచ్చు, బట్ లిమిట్ మనకు డ్రిప్ రైతు వచ్చేసి పన్నెండు ఎకరాల వరకే సబ్సిడీ ఉంటుంది. సో దాంతో పాటు ఎక్కువ ఇంకా ఎక్కువ కావాలంటే ఫుల్ కాస్ట్లో తీసుకోవాలి. పన్నెండు ఎకరాల వరకు ప్రొవైడ్ చేస్తాం మేము.
ఇప్పుడు మనం ఇప్పుడు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి సార్? నర్సరీ నుంచి అక్కడ ఎట్లా ఉంటుంది?
సో అక్కడ ఎలా అంటే మాది TG oil fed the nursery Rega నర్స ఇది సత్తుపల్లి రేగళ్లపాడు. అక్కడ మాకు యాభై ఎకరాల విస్తీర్ణంలో విస్తీర్ణంలో ఉంది నర్సరీ. అక్కడ ఏంటంటే ఇప్పుడు మాకు సంవత్సరం సంవత్సరం సుమారు సంవత్సరం దాటిన మొక్కల్ని మేము ప్రొవైడ్ చేస్తాము. ఆ మొక్క కూడా మీటర్ నుంచి మీటర్న్నర ఎత్తులో ఉంటది. మేము ఆల్రెడీ మొక్కలు అనేది హెల్తీ ప్లాంటే ఇస్తాము. ఎందుకంటే దాంతో దాంట్లో కొన్ని మోటాలిటీ ప్లాంట్స్ ఉంటాయి కాబట్టి గ్రేడింగ్ చేసే ఇస్తాము. సో దాంతో పాటు రైతులు దాన్ని చూసుకోవాల్సిన అక్కడ చేసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మొక్క హైట్ ఎంత ఉన్నది, దాంతో పాటు దీనికి సైడ్ బ్రాంచెస్ ఎంత ఉన్నాయి అనేది కూడా ముఖ్యంగా చూసుకోవాలి వాళ్ళు. అది కూడా సైడ్ బ్రాంచెస్ ఎంత ఉండాలంటే సుమారు పన్నెండు నుంచి పదమూడు సైడ్ బ్రాంచెస్ ఉండాలి. దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ప్లాంట్ కూడా బాగా హెల్తీగా ఉంటది. అదినండి.
ఇప్పుడు మనకి ఫీల్డ్కి వచ్చినాక పిట్టు సైజు కానీ, అందులో ఏమేమి వేయాలి, మళ్ళా దాని స్పేసింగ్ కానీ ఎంత ఉండాలి సార్?
సో మనకు నర్సరీ నుంచి ఫీల్డ్కి వచ్చినాక మొక్కల్ని ఫస్ట్ మనం స్టార్టింగ్ మార్కింగ్ ఇచ్చుకోవాలి. మార్కింగ్ కూడా plant to plant nine meters లో మార్కింగ్ ఇచ్చుకోవాలి. సైడ్ బార్డర్స్ కి గెట్టుల దగ్గర నాలుగు మీటర్లో వేసుకోవాలి. అదే లోపలికైతే plant to plant nine meters వేసుకోవాలి.
నైన్ మీటర్స్ చేసుకున్నాక దాంతో పాటు మనము పిట్టింగ్ ఇది మార్కింగ్ ఇచ్చుకున్నాక గుంతలు తీస్తాం కదా. గుంతలు తీసినప్పుడు ఫీట్లు, లోతు కూడా రెండు ఫీట్లు.
ఉమ్.
ఆ రెండు ఫీట్లు ఎందుకంటే ఇప్పుడు మనం ఎరువులు వేసుకోవడానికి దాంట్లో ఎరువులు వేసుకుంటాము. ఫామ్ యార్డ్ మెన్యూర్ కానీ, వర్మి కంపోస్ట్ కానీ, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దాంతోపాటు పొటాష్, ఈ మూడు దాంట్లో కలుపుకొని వేసుకోవాలి. వేసుకున్నాక దాన్ని కప్పుకున్నాక దాని చుట్టూ పాదులు చేసుకోవాలి.
ఉమ్.
పాదులు చేసుకున్నాక రైతుకు అనుకూలంగా ఉంటుంది, వాటర్కి కానీ దేనికైనా అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఒక ఎకరానికి ఎన్ని చెట్లు పడతాయి సార్ ఇందులో?
ఒక ఎకరానికి ట్రయాంగిల్ షేప్లో మాత్రానికి యాభై ఏడు మొక్కలు పడుతుంది. అదే స్క్వేర్లో అయితే మనకు యాభై మొక్కలు పడుతుంది.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు వాటర్ సోర్స్ ఎలా సార్?
స్క్వేర్లో యాభై మొక్కలు.
ఇప్పుడు పెట్టిన తర్వాత రోజుకి ఎన్ని వాటర్, ఎంత వాటర్ ఇవ్వాలి?
ఒక ప్లాంట్కి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్లు ఇవ్వాలి. సో అదే సమ్మర్ సీజన్లో మాత్రానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై లీటర్లు వాటర్ ఇవ్వాలి. మూడు వందల అరవై రోజులు, మూడు వందల అరవై ఐదు రోజులు పామ్ ఆయిల్కి నీళ్లు కావాల్సిందే, వేయాల్సిందే.
ఇప్పుడు ఎరువులు ఇవన్నీ కూడా సబ్సిడీ కింద వస్తాయా సార్? ఏమన్నా గవర్నమెంట్ ప్రోత్సహిస్తుందా?
ప్రోత్సహిస్తుంది సార్. మనకు ఎకరానికి నాలుగు వేల రెండు వందలు ఇస్తుంది మన గవర్నమెంట్ ఆ ఎరువుల కోసం అని ప్రోత్సహిస్తుంది.
ఉమ్.
ఎందుకంటే మూడు ఎకరాలు మూడు సంవత్సరాల వరకు మనకు ఈల్డింగ్ రాదు కాబట్టి మనకి ఇది మొక్కేసిన పద్దెనిమిది నెలల నుంచే మనకు ఫ్లవరింగ్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే మనం ఫ్లవరింగ్ అనేది తీసేస్తాం. ఎందుకు తీసేస్తాము అంటే గ్రోత్ స్టంట్ అనేది అక్కడికే ఆగిపోతుంది.
ఉమ్.
సో అలా ఇంకొకటి దాని సైడ్ ట్రంక్ కూడా ఇంకా దృఢంగా కావాలని మనం ఒక ముప్పై నెలల వరకు దానికి ఎలాంటి లాభాలు ఆశించకుండా గెలల్ని తీసేస్తాము. ముప్పై ఒకటో నెల నుంచి మనము గెలలు ఉంచుకుంటాము.
మనం ఇందులో ఇంటర్ క్రాప్ ఏమైనా వేయొచ్చా సార్? ఏ పంటలైనా వేయొచ్చా ఎలా?
ఒక ప్యాడీ తప్ప ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు, ఏ క్రాప్ అయినా వేసుకోవచ్చు.
ఆ.
ఆ దాంతో పాటు మనకు ఆ దాంట్లో వచ్చిన ఇన్కమ్తో కూడా మనకు మెయింటెనెన్స్కి సరిపోతుంది త్రీ ఇయర్స్ వరకు.
ఉమ్.
ఎందుకంటే మనకు మూడు సంవత్సరాల వరకు ఇన్కమ్ రాదు కాబట్టి అటు గవర్నమెంట్ నాలుగు వేల రెండు వందలు ప్రొవైడ్ చేస్తుంది ప్రతి ఎకరానికి. ప్లస్ మనం ఇంటర్ క్రాపింగ్తో కూడా లాభాలు పొందవచ్చు.
ఉమ్. ఇప్పుడు మనకి చెట్టుకి ఏమన్నా పెస్ట్ అండ్ డిసీజెస్ కానీ న్యూట్రియంట్ డెఫిషియన్సీ కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయా సార్ ఇందులో?
దీనికి పెస్ట్ అనేది చాలా తక్కువ అండి, ఫుల్ మేజర్ ఫుల్ తక్కువ.
ఉమ్.
దీనికి ఒకటే మొగి పురుగు అనేది ఒకటే మేజర్ పెస్ట్ దీనికి.
ఉమ్. ఉమ్.
అది కూడా త్రీ ఇయర్స్ వరకు మనకు కొంచెం దాన్ని ఎక్కువగా దాన్ని ఉధృత అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే లేత కాబట్టి, మొగి అనేది లేత కాబట్టి అది మొగి మొగి ఆ పార్ట్లోనే డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దాన్ని మనం త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కంట్రోల్ చేసుకుంటే దాని తర్వాత ఆటోమేటిక్గా అంతగా ప్రాబ్లం ఉండదు, ర్యాండమ్లో అప్పుడప్పుడు కొట్టుకోవచ్చు.
ఉమ్.
అండ్ దీంతో పాటు మనం దీనికి మెగ్నీషియం బోరాన్ డెఫిషియన్సీ వస్తుంది.
ఉమ్.
మెగ్నీషియం బోరాన్ డెఫిషియన్సీ మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే డ్రిప్ ద్వారా అయినా కూడా ఫెర్టిగేషన్ ఇచ్చుకొని చేసుకోవచ్చు, పర్లేదు, అలా అయినా కూడా పాసిబుల్ అవుతుంది.
ఇందులో పామ్ ఆయిల్ దాంట్లో ఎలాంటి భూములు ఉండాలి సార్?
ఖమ్మం అనేది ఖమ్మంలో మంచి సారవంతమైన భూములు ఇవన్నీ.
ఉమ్.
వాన పడితే నీళ్లు నిలవరాదు, ఎండకు భూములు పలగరాదు.
ఉమ్. ఉమ్.
అలా అయితే మనకు టెక్నికల్గా బెటర్ అది.
ఉమ్.
అదండి, అన్ని భూములు సారవంతమైనవి.
ఉమ్.
కొంచెం చౌడు నీళ్ళని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. పిల్లి పెసర, దాంతోపాటు జీలుగు, మినువులు, పెసర్లు, దాంతోపాటు జిప్సంలు వేసుకొని మనం కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
ఉమ్.
దీనికి అన్ని నేలలు సూటబుల్.
ఉమ్. ఎకరానికి ఎంత హీల్డింగ్ అనేది వస్తుంది సార్ ఇందులో?
ఇప్పుడు మనకు ఎకరానికి వచ్చేసి పది నుంచి పద్నాలుగు పద్నాలుగు టన్నుల వరకు వస్తుందండి.
ఉమ్.
సో దాంట్లో రైతు మెయింటెనెన్స్ బట్టి మనకు వస్తుంది పద్నాలుగు టన్నుల వరకు. అదే యావరేజ్గా మనం అదే యావరేజ్గా చూసుకుంటే పది టన్నుల వరకు వస్తుంది, పది పదకొండు వరకు వస్తుంది.
ఉమ్. ఇప్పుడు మనకి ప్రజెంట్ రేట్ ఎంత ఉంది సార్?
ఇప్పుడు ప్రజెంట్ రేట్ మనకు పద్నాలుగు వేలు ఉంది సార్.
ఉమ్. పద్నాలుగు వేలు ఉందా?
పద్నాలుగు వేలు ఉందండి.
ఇప్పుడు కొత్తగా వేసే వాళ్ళకి ఇప్పుడు చిల్లీ కానీ కాటన్ కానీ మేజ్ ఇవన్నీ వేస్తారు కదా, వాళ్ళకి మనకి ఇప్పుడు పామ్ ఆయిల్ దానికి ఇన్కమ్ అనేది ఎలా ఉంటుంది సార్? వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
సో ముందుగా ఇప్పుడు నేను చిల్లీ, కాటన్, మేజ్ రైతులకు చెప్పదలుచుకున్న ఏంటంటే, సో అందులో మనకు మనం ఎంతైతే ఇన్కమ్ దాంట్లో వస్తుందో మనం పెట్టిన పెట్టుబడికి దాంట్లో వచ్చిన ఇన్కమ్కి అక్కడికే బ్యాలెన్స్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో దాంట్లో సుమారు ఎకరానికి ఒక అరవై వేలు వస్తే నలభై వేలు పెట్టుబడికే వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్.
అదే కనుక ఇప్పుడు మనము పామాయిల్లో చూసుకుంటే ఎకరానికి లక్ష యాభై వేలు వస్తాయి. యాభై వేలు మెయింటెనెన్స్కి వెళ్ళిపోయినా మనకు లక్ష రూపాయలు మిగులుతుంది.
ఉమ్. లక్ష రూపాయలు మిగిలినట్టే మనకి.
లక్ష లక్ష రూపాయలు మిగిలినట్టే, ఇక మనకు మిగిలినట్టే.
ఉమ్.
అదే వేరే క్రాప్స్ కంటే మిగిలదు, ఎందుకంటే దానికి పెస్ట్ డిసీజ్, దాంట్లో మెయింటెనెన్స్ అలానే ఉంటుంది, లేబర్ కాస్ట్ అలానే ఉంటుంది, దాంట్లో ప్రతిదీ కాస్ట్ ఆఫ్ కల్చర్ ప్రతిదీ అలానే ఉంటుంది.
ఉమ్.
అదే మన దాంట్లో అయితే ముగ్గురు నుంచి నలుగురు లేబర్లు చాలు, ఎక్కువ పట్టదు, దాంట్లో ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
దీంట్లో పెస్ట్ డిసీజ్ కూడా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఆసక్తి గల ఉన్న రైతులు మీ నెంబర్ ఇస్తాను సార్, ఇప్పుడు డిస్క్రిప్షన్లో మీ నెంబర్ ఇస్తాను మీరు.
సో ఓకే ఇవ్వండి సార్. ఆసక్తి గల ఉన్న రైతులు నాకు ఎనీ టైం కాల్ చేయొచ్చు, మేము ప్రోత్సహిస్తాము, మీకు అవైలబుల్లో ఉంటాము ఎప్పుడంటే అప్పుడు.
ఉమ్. Okay sir, thank you sir.
Thank you.
Thank you.